హలో అండి, ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో వచ్చేసి శ్రీ శైవక్షేత్ర వనితా ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో జరిగిన సామూహిక మణిద్వీప వర్ణన పారాయణము అలాగే కుంకుమార్చన గురించి చూద్దామండి. మొత్తం వెయ్యి నూట పదహారు మంది మహిళలతో చేసిన పూజ అండి ఇది. అమ్మవారికి చక్కగా అలంకరణ చేసి పూజాది కార్యక్రమాలు చేసిన తర్వాత మహిళలందరితో సామూహికంగా తొమ్మిది సార్లు మణిద్వీప వర్ణన పారాయణము చేపించారండి. అలాగే ఈ మహిళలందరూ కూడా ఎరుపు రంగు చీరలు ధరించి వచ్చారనమాట. ఇదంతమందితో ఈ ప్రోగ్రాం అనేది చేశారు. చాలా బాగా చేశారండి. ఇక్కడ చూస్తున్నాక అందరికీ కూడా తొమ్మిది రకాల మంగళకరమైన వస్తువులు ఇచ్చారనమాట. పారాయణం చేస్తూ వాళ్ళు ఈ వస్తువులని గౌరమ్మకి వేస్తూ ఉండాలన్నమాట. చక్కగా పసుపు గౌరమ్మ చేసుకొని ఇలా ముత్యాలు, పగడాలు, గోమేధిక చక్రాలు, గవ్వలు, చిటి గాజులు అన్నీ కూడా పారాయణం జరుగుతూ ఉంటే వాళ్ళు వేసుకున్నారనమాట గౌరీదేవికి. చూడండి, అందరూ కూడా ఇలా చక్కగా కూర్చొని పారాయణం చేస్తూ వారికి ఇచ్చిన వస్తువులు ఇలా ఒక్కొక్కసారి పారాయణంకి ఒక్కొక్క రకం వస్తువులని వేస్తూ ఇలా పూజ అనేది చేసుకున్నారు. తొమ్మిది సార్లు పారాయణం చేశారండి. మొత్తం అందరూ కూడా చూడండి ఎంతమంది మహిళలు ఎంత బాగా అందరూ మహాలక్ష్మిలాగా రెడీ అయ్యి వచ్చారు. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎంత అసలు కన్నుల పండుగ ఉందండి అందరినీ అలా చూస్తూ ఉంటే. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చక్కగా వీళ్ళందరూ కూడా పారాయణం ఎలా చేశారు అన్నీ కూడా డీటెయిల్డ్గా ఉన్నాయి. చక్కగా ఎంత బాగా పారాయణం చేస్తూ వాళ్ళకి ఇచ్చిన వస్తువులని అమ్మవారికి సమర్పిస్తూ, అలాగే అవన్నీ కూడా వాళ్ళు పూజ చేసిన తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళొచ్చండి. వారికి ఇచ్చిన వస్తువులన్నీ కూడా ఇంట్లో ఇచ్చారు.
మణిదీపములు మణిగణ ఖచితాభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణిదీపములు. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించిన అపార ధనము సంపదనిచ్చి మణిదీపేశ్వరి దీవిస్తుంది. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పించినచో అపార ధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది. నూతన గృహములు.
అందులో ఈ మణిద్వీపము ముప్పై రెండు సార్లు చదివినా గాని వినినా గాని చాలును, దరిద్రము దరిదాపులకు రాదని శాస్త్ర ప్రమాణము తెలుపుచున్నది. గంధాక్షతలతో యథాశక్తి ఉపాచరణతో సేవించిన అమోఘమైన శుభాలను పొందుతారు. అటువంటి మహాశక్తివంతమైన మణిద్వీప వర్ణను మనసారా చదివినా లేదా గానం.
మణిదీపానికి మహానిధులు సువర్ణ రచిత సుందర గిరులు అనంతదేవి పరిచారకలు గోమేధికమణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రముల నిధులు, యక్ష కిన్నెర కింపురుషాదులు, నానా జగములు నదీ నదములు మణిద్వీపానికి మహానిధులు. మానవ దానవ దేవగణములు, కామధేనువు కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదముల ఉపనిషత్తులు, పదారు వేదుల జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుంజవనాలు, సూర్యకాంతి శివ మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రి తండ్రి శక్తి సేవలు, కాళికరాణి ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు. మిలమిలలాడే భోజ్యపురాసులు, తలతల వారములో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగులు వెలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, కేదామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు గోడలు వైడూర్యాభరణమూర్తులు మణిద్వీపానికి మహానిధులు. కోటి ప్రకృతుల సౌందర్యాలు.
సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మణిద్వీపానికి మహానిధులు. ముప్పై రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణ లలిత సుందర గిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు. సప్త సముద్రములనంత నిధులు.
పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. కూట సిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగు కోటి తారకల వెలుగులు జిలుగు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసమని అదే మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు రామణ రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటల వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణ మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు. విలవిలలాడే ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి
పరివారములు మణిద్వీపానికి మహానిధులు, భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు సప్త
లోకమే ఈ మణిద్వీపం సర్వేశ్వరి గది శాశ్వత స్థానం. చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగణ ఖచిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా కగుపడుతుంది మణిద్వీపములో. పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్పి
వెలిగించే మణిదీపము దేవదేవుల నివాసము, అదే మనకు కైవల్యము.
ఓం.
పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో. మణిగ గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు, పంచశక్తులు, సప్త ఋషులు, నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు, చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు.
మహానిధులు, దివ్య ఫలములు, దివ్యాస్త్రములు, దివ్య పురుషులు, ధీరమాతలు, దివ్య జగములు, దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి నిర్మితమగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు. పంచ
చూసారు కదండి పూర్తి వీడియో. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా చేశారో ప్రోగ్రామ్ అంతా కూడా. శ్రీ శైవక్షేత్ర వనిత ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఈ సామూహిక మణిద్వీప వర్ణన పారాయణము, కుంకుమార్చన కూడా చాలా బాగా చేశారు. అలాగే అమ్మవారికి ఇరవై ఒక్క రకాల హారతులు కూడా ఇచ్చారండి. మీ వద్ద కూడా ఇలాంటి పూజలు, నోములు ఏదైనా జరిగితే స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ Sari Kathalu.